హాయ్, అందరికీ నమస్తే. నా పేరు రమేష్. గూడూరు మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి Kaun Banega Champion అనే క్విజ్ ప్రోగ్రాం గురించి గూడూరు మండల పరిధిలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థల ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందరికీ తెలిసిన విషయమే. ఈ Kaun Banega Champion అనే క్విజ్ ప్రోగ్రాం నందు పాల్గొనడానికి ప్రభుత్వ విద్యా సంస్థల నుంచి ఐదు వందల ఎనభై మూడు మంది విద్యార్థులు, అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థల నుంచి పదిహేడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే మొత్తం రెండు వేల మూడు వందల ఐదు మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ముందుగా వీరందరికీ గూడూరు మండల విద్యాశాఖ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ Kaun Banega Champion ఈ క్విజ్ ప్రోగ్రాంలో ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. So auditions, screening, quarter finals, semifinals, mega final. అయితే ఈ ఐదు లెవెల్స్ కి సంబంధించి విద్యార్థులను ఏ విధంగా ఎంపిక చేస్తారు, ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూసిన విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థుల సంఖ్య ఆధారంగా ప్రతి పాఠశాల నుండి లెవెల్ వన్ నుండి లెవెల్ టూకి టెన్ పర్సెంట్ విద్యార్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, జెడ్పిహెచ్ఎస్ చెన్నూరు నందు అరవై మూడు మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే లెవెల్ వన్ నుండి లెవెల్ టూకి టెన్ పర్సెంట్ అంటే అందులో సిక్స్ మెంబర్స్ని ఎంపిక చేయడం జరుగుతుంది. అదేవిధంగా లెవెల్ టూ నుండి లెవెల్ త్రీకి విద్యార్థుల రిజిస్ట్రేషన్ సంఖ్య ఆధారంగా ఫైవ్ పర్సెంట్ని ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే ఇంతకు ముందు చెప్పుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం అరవై మూడు మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి అందులో ఫైవ్ పర్సెంట్ అంటే అందులో నుండి ముగ్గురు విద్యార్థుల్ని లెవెల్ త్రీకి ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ level one, level two, level three వరకు ప్రతి పాఠశాలలోని విద్యార్థులు లెవెల్ త్రీ వరకు ఖచ్చితంగా ఉంటారు. లెవెల్ త్రీలో వచ్చిన మొత్తం విద్యార్థుల నుండి వాళ్ళ యొక్క మెరిట్ ఆధారంగా నెక్స్ట్ లెవెల్లో జరగబోయే క్విజ్ కాంటెస్ట్ నందు వాళ్ళ మెరిట్ ఆధారంగా అరవై మంది విద్యార్థులను సెమీఫైనల్ లెవెల్ ఫోర్ కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెమీఫైనల్ నుండి మెగా ఫైనల్ కి ఇక్కడ మనకు ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి పది మంది విద్యార్థుల్ని, ప్రభుత్వ విద్యా సంస్థల నుంచి పది మంది విద్యార్థుల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మెగా ఫైనల్ కి ఎంపికైన పది మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేసే ప్రోగ్రామే ఈ Kaun Banega Champion.
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రాంత విద్యార్థులు, అదేవిధంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు అనే భేదం లేకుండా విద్యార్థి యొక్క ప్రతిభను పది మందికి అంటే ప్రపంచానికి తెలిసేటట్లు చేయడం. అయితే ఈ కార్యక్రమం యొక్క మరొక ప్రత్యేకత ఏంటి అంటే, ఇప్పుడు మనం సోనీ టీవీలో చూస్తున్నటువంటి కౌన్ బనేగా కరోడ్పతి అనే ప్రోగ్రాం ఏ విధంగా అయితే డిజైన్ చేయబడిందో అదే విధంగా అదే ఫీల్ విద్యార్థికి కలిగించే విధంగా ఈ ప్రోగ్రాంను తయారు చేయడం దీని యొక్క ప్రత్యేకత. ఈ వీడియోలో లెవెల్ వన్ ఆడిషన్స్ ఎలా జరుగుతాయి అనే విషయం తెలుసుకుందాం. జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన లెవెల్ వన్ ఆడిషన్స్ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఆడిషన్స్ అనేటివి మీ మీ పాఠశాల ఆవరణలోనే పర్యవేక్షకుల ఆధ్వర్యంలో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్గా నిర్వహించబడుతుంది. అది డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు నిర్వహించబడుతుంది. అయితే ఈ ఎగ్జామ్లో సబ్జెక్ట్ వెయిటేజ్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఇక్కడ సూచించిన విధంగా మ్యాథ్స్ ట్వంటీ మార్క్స్కి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు. అదేవిధంగా ఫిజిక్స్ ట్వెల్వ్ క్వశ్చన్స్ ట్వెల్వ్ మార్క్స్కి ఇస్తారు. కెమిస్ట్రీ లెవెన్ క్వశ్చన్స్ లెవెన్ మార్క్స్కి ఇస్తారు. బయాలజీ ట్వెల్వ్ క్వశ్చన్స్ ట్వెల్వ్ మార్క్స్కి ఇస్తారు. అంటే ఇక్కడ మనకు సైన్స్ మొత్తం మీద థర్టీ ఫైవ్ మార్క్స్కి వస్తుంది. అదేవిధంగా సోషల్ జాగ్రఫీ టెన్ మార్క్స్కి, హిస్టరీ టెన్ మార్క్స్కి, సివిక్స్ టెన్ మార్క్స్కి, ఎకనామిక్స్ ఫైవ్ మార్క్స్కి, ఇలా సోషల్ కూడా మొత్తం థర్టీ ఫైవ్ మార్క్స్కి ఇస్తారు. టోటల్గా మనకు నైంటీ క్వశ్చన్స్ నైంటీ మార్క్స్కి ఇస్తారు. అయితే ఇక్కడ మనకు ప్రతి క్వశ్చన్కి వన్ మినిట్గా నిర్ణయించి నైంటీ క్వశ్చన్స్కి నైంటీ మినిట్స్ అనే టైం ఇవ్వడం జరుగుతుంది. ఓఎంఆర్ని బబుల్ చేసే దానికోసం ఇంకొక ముప్పై నిమిషాలు మీకు అదనంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే నూట ఇరవై నిమిషాలు, రెండు గంటల సమయం మీకు ఈ పరీక్ష రాయడానికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సూచించిన విధంగా ప్రతి పాఠశాలలో రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకి I D number or roll number అని ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఈ రోల్ నంబర్ ఆధారంగా మీ యొక్క ఓఎంఆర్ షీట్ని వ్యాలిడేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క రోల్ నంబర్ని కనుక్కొని మీరు రాసే ఓఎంఆర్ షీట్ నందు జాగ్రత్తగా ఈ రోల్ నంబర్ని నింపడం ముఖ్యమైన అంశం. అయితే ఈ రోల్ నంబర్ని ఇక్కడ ఓఎంఆర్ షీట్లో నింపే ముందు ఇక్కడ రోల్ నంబర్ కోసం నాలుగు గడులు ఇవ్వడం జరిగింది.
ఈ నాలుగు గడుల్లో for example roll number one ఉన్న వ్యక్తి డైరెక్ట్గా వన్ అని వేయకూడదు. ఇక్కడ ఫోర్ డిజిట్ ఇచ్చినారు కాబట్టి జీరో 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 వన్ అని వేయాలి. ఇక్కడ రోల్ నంబర్కి సంబంధించి బబుల్ చేసేటప్పుడు కూడా ఏ డిజిట్ కింద ఆ డిజిట్నే బబుల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు నైన్ not one అని ఉందనుకోండి. సో దాన్ని ఎలా నమోదు చేయాలి? త్రీ డిజిట్ నంబరు కానీ ఇక్కడ ఫోర్ డిజిట్స్ ఇచ్చినారు కాబట్టి జీరో నైన్ జీరో వన్ అని నమోదు చేయాలి. జీరో కింద జీరోనే బబుల్ చేయాలి. నైన్ కింద ఆ వరుసలో చివర నైన్ ఎక్కడుందో అక్కడ బబుల్ చేయాలి. అదేవిధంగా జీరో కింద జీరో నమోదు చేస్తాం. వన్ అనేది సెకండ్ రోలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం వన్ వన్ కింద ఉన్నటువంటి ఆ వరుస బబుల్స్ లో మనం వన్ ఎక్కడుందో అది మాత్రమే బబుల్ చేయాలి. ఈ విధంగా జాగ్రత్తగా మీ యొక్క రోల్ నంబర్ని అక్కడ బబుల్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ రోల్ నంబర్ ఆధారంగానే మీ యొక్క ఓఎంఆర్ షీట్ కంప్యూటర్ అనేది వ్యాలిడేట్ చేస్తుంది. అదేవిధంగా మీరు ఓఎంఆర్లో ఆన్సర్ చేసే ముందు మీరు ఎంచుకున్న ఆప్షన్ కరెక్ట్గా బబుల్ చేస్తున్నామా లేదా గమనించాలి. మీ పాఠశాలలోని ఉపాధ్యాయులు మీకు ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. అయినా కూడా ఒకసారి జాగ్రత్తగా వినండి. మనం ఓఎంఆర్లో ఆన్సర్స్ బబుల్ చేసేటప్పుడు ఒకే రోలో రెండు బబుల్ చేసినా లేదా అసలు ఒక రో బబుల్ చేయకుండా ఉన్నా అది ఇన్వాలిడ్గా పరిగణించబడుతుంది, మనకు స్కోర్ యాడ్ అవ్వదు. కాబట్టి మీరు ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసే ముందు మనం ఏ ఆప్షన్ అయితే కరెక్ట్ ఆప్షన్గా తీసుకున్నామో దాన్ని జాగ్రత్తగా బబుల్ చేసే విధంగా జాగ్రత్త తీసుకోండి. ఈ ఎగ్జామ్ డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మీ పాఠశాల ఆవరణలో జరుగుతుంది అని చెప్పుకున్నాం. ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు ఓఎంఆర్ షీట్స్ మాత్రమే మీ పర్యవేక్షకులకు అందించవలసి ఉంటుంది. అన్ని పాఠశాలల నుండి ఓఎంఆర్ షీట్స్ గూడూరు ఎంఆర్సికి చేరిన తర్వాత మధ్యాహ్నం మీకు ఇనిషియల్ కీ మన గౌరవ ఎంఈఓ ద్వారా గ్రూప్లో సెండ్ చేయబడుతుంది. మీరు వాటిని పరిశీలించి మీరు ఆన్సర్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ ఇచ్చిన ఇనిషియల్ కీలో ఏవైనా అభ్యంతరాలుంటే తెలియజేయవచ్చు. ఈ అభ్యంతరాలను స్వీకరించి పరిశీలించి సరిచేసి మరుసటి రోజు మీకు ఫైనల్ కీ విడుదల చేస్తారు. ఫైనల్ కీ ఆధారంగా మీ ఓఎంఆర్ షీట్ని వ్యాలిడేట్ చేసిన తర్వాత రిజల్ట్ అనౌన్స్ చేస్తారు.
రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత మీకు అవసరమైతే మీ ఓఎంఆర్ షీట్స్ని మీరు తిరిగి పొందవచ్చు. అవి మన గూడూరు ఎంఆర్సిలో మీకు అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థల్లోని అందరు విద్యార్థులు ఈ ఎగ్జామ్లో పాల్గొని మీ యొక్క టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని ఆశిస్తున్నాము. లెవెల్ టూ ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. Thank you.